హాయ్, హలో, నమస్తే. మార్పు చెందిన వాడే మనిషి అని నేను పదే పదే చెప్తుంటా. నేను మీ జఫ్ఫా రాకేష్ మాస్టర్. ఈరోజు నేను ఒక అక్కని ఇంటర్వ్యూ చేయబోతున్నా. ఆ అక్క ఎవరో కాదు, నాలుగు గోళ్ల మధ్య కొట్టుకుని చచ్చే బిగ్ బుష్ అనే తొక్కలో షో నుండి బయటికి గెంటేయబడిన మా బెజవాడ బేబక్క. మరి ఇంకెందుకు లేటు, కెమెరామెన్ గారు రోల్ చేశారా? ఓకే. ఆ అక్క నా అక్క, ఆకులో ఒక్క అరటిపండు తొక్క, వాడిపోయిన మొక్క. Welcome to నా పిలకలో షో. చెప్పక్క, ఏదో పీకుతానని వెళ్ళే వారానికే వాకౌట్ అయ్యావు.
మంచికి రోజులు కావు మాస్టారు. కడుపు నిండా అన్నం వండి పెట్టినా కూడా కడుపు మంటతో హౌస్ లో నుండి పంపించేశారు.
ఎంత పని అయ్యింది వంటలక్క. అవును, కడుపు మంట అంటున్నావు, నీ వంటతో పెంట పెంట చేయలేదు కదా?
ఏంటి ఎటకారమా?
ఏ, నీతో ఎటకారం ఆడటానికి ఆ మాదాపూర్ మణికంఠ గారిని అనుకున్నావా? మాస్టర్ rakesh master ఇక్కడ. నీ వంటతో మా బావుగారిని బెంబేలెత్తిచ్చుంటావు. అందుకే ఆయన నిన్ను హౌస్లోకి తోసేస్తే నీ వంటల దెబ్బ తట్టుకోలేక హౌస్ మేట్స్ అందరూ నిన్ను బయటికి గెంటేశారు.
అబ్బబ్బబ్బబ్బా, అసలే బాధలో ఉంటే నీ గోలేంటి మాస్టారు?
ఏ గోలగీల అన్నావంటే నీ గరిటి తీసుకెళ్లి గోదాట్లో కలిపేస్తా. చెప్పిందేనో? అది కాదక్క, ఒక్కరంటే అనుకోవచ్చు, అందరూ నీ మీదే కక్ష కట్టారంటే నువ్వే ఏదో గెలికేసి ఉంటావు.
అలా ఏం లేదు మాస్టారు, నేను చాలా మంచిదాన్నైనా ఒక్క వారంలోనే ఎలా తెలుస్తుంది?
మరి నీకోసం సంవత్సరం ఆగిన తర్వాత ఎలిమినేషన్ పెట్టమంటావా పేదరాశి పెద్దమ్మ అక్కాయ్?
నువ్వేమన్నా అనుకో పిలక మాస్టారు, నాలాంటి బిగ్ సెలబ్రిటీని బిగ్ బాస్ తొక్కేశాడు అంతే.
ఏంట్రా ఇదే? కెమెరామెన్ గారు విన్నారా? ఎడిటర్ గారు దయచేసి ఇది ఎడిటింగ్లో తీయకండి. తొక్కేశాడా? అసలు నిన్ను మొదటి రోజే పీకి పారేయాల్సింది. అది సరే గాని అక్క, ఆ బిడ్డ పేరేంటి? ఆ సోనియా బిడ్డ. ఆ సోనియా బిడ్డతో ఏంది నీకు ప్రాబ్లం my dear తొక్కలో అక్క?
వచ్చిన రోజే వంటగదిలో ఎంత పెంట చేసిందో చూసారుగా.
చూశాం చూశాం, కుక్కరు ఉడకకపోతే కడుపు మండదా అక్క? నిన్ను తిట్టగా శాలువా కప్పి సన్మానం చేస్తారా చెకోడి అక్క?
పళ్ళున్న చెట్లకే రాళ్ల దెబ్బలుగా మాస్టారు.
నువ్వే పెద్ద బండరాయిలాగా ఉన్నావు అక్క. ఒక రాయి మీద ఇంకో రాయి ఎందుకు ఎలా వేస్తారు రాయి దుర్గం అక్క?
మాస్టారు, మీరు ఊరు పేర్లతో నన్ను తిట్టకండి, ఇరిటేషన్ వస్తుంది.
చెప్పేది కరేపాకు. అప్పుడేమో నువ్వు అది కాదు నాన్న, ఇది కాదు నాన్న అని బుజ్జగించినట్లు మాట్లాడావు. ఇప్పుడేమో ఇరిటేషను ప్రజెంటేషన్ అంటూ సొల్లు ఆగుతున్నావు.
మాస్టర్ మీరు కూడానా?
చూసిన జనాలు కూడా బేబక్క. అందుకే ఇంట్లో బావగారి దగ్గర ఉండాల్సిన నువ్వు ఇప్పుడు ఈ జఫా ముందున్నావు.
నేను టాస్క్లు ఆడలేదా మాస్టర్?
ఆ టాస్కులా నువ్వా అక్క? నువ్వు నవ్వించే టాస్క్ నాకు పెట్టమాకు, నీకు దండం పెడతా. ఆ కిచెన్లో కీచులాట తప్ప ఇంకెక్కడన్నా నీ టాపిక్ ఉందా చటాపటా బేబీ?
ఫస్ట్ టాస్క్ తప్ప నాకు ఎక్కడ ఛాన్స్ వచ్చింది మాస్టర్? మీరే చెప్పండి.
ఏ, నీ టాస్కులో నా టమాటా, నీ దరిద్రపు కొట్టు నిర్ణయాలు ఎంత దారుణంగా ఉన్నాయో చూసుకున్నావా?
నిఖిల్ క్లాన్లోకి వెళ్లే దాని గురించేనా?
క్లానా? క్లాన్ ఏంటక్క? తెలుగులో చెప్పక్క. మంది పక్కా తెలుగుదేశం, తెలుగు రాష్ట్రం, తెలుగు జిల్లా, తెలుగు మండలం, తెలుగు గ్రామం, తెలుగు వీధి. తెలుగులో చెప్పాడు.
క్లాన్ అంటే ఇంటి సభ్యులందరూ ఒక్క దగ్గర కలుస్తారు కదా, ఆ ప్లేసు.
ఓహో అదే. సరే కానీ ఆ నిఖిల్ గారి సంగతి చెప్పు.
నేనంత ఇష్టంతో నిఖిల్ క్లాన్లోకి వస్తే సోనియా సోనియా అని జపం చేస్తే నాకు మండదా?
ఏం జపం చేశాడు? సోనియా సోనియా స్వీట్ స్వీట్ సోనియా రేగుతోంది లేత వయసు జోరు అని పాట పాడాడా?
ఏంటి మాస్టారు, మీరు ఈ షో డైలీ చూడటం లేదా?
నేను చూసే షోలు చాలా ఉంటాయిలే కానీ నా దగ్గర షో చేయకుండా షో గురించి చెప్పక్క.
నిఖిల్ నా ఎమోషన్కి రెస్పెక్ట్ ఇవ్వలేదు.
నీ ఎమోషన్కి జనాలు కూడా రెస్పెక్ట్ ఇవ్వర్లే. ఆ నెక్స్ట్
ఆ విషయంలోనే నన్ను ఎలిమినేట్ చేశారు.
ఎల్లుల్లిపై కారం ఏం చేయాలా? అసలు అందరిలో పెద్దదానివి సోనియా బిడ్డతో మాట్లాడి ప్రాబ్లం సాల్వ్ చేసుకోవచ్చు కదా అక్కాయ్.
నాకు ఆమెతో సెట్ అవ్వలేదు మాస్టర్, అదే చెప్పాను కదా.
సెట్ కానప్పుడు సెట్లో కూర్చుని సెటిల్ చేసుకోవచ్చు కదా. శేరిలింగంపల్లి
మా చీఫ్కి చెప్పాను, అతను మాట్లాడిస్తాడు అనుకున్నా.
బేబక్కోయ్, నువ్వు హౌస్లోకి పోయింది నీ ఆట ఆడడానికా, నిఖిల్ గాడి ఆట చూడడానికా?
అదేంటి మాస్టర్, నా ఆట నేను ఆడడానికే వెళ్ళాను.
ఇదిగో అక్కాయ్, నీకు ఆటలో గీటలో సెట్ అవ్వో కానీ కుమారాంటి హోటల్ పక్కన బెజవాడ బేబక్క వంటల బండి అని ఒక బండి పెట్టుకో. తిప్పినంత వరకు చాలే గాని ఆ గెరిట తీసుకుని దొబ్బే. సో చూశారు కదండి, బేబక్క దెబ్బకు నా బుర్రంతా బ్లాస్ట్ అయింది. మరో ఇంట్రెస్టింగ్ పర్సనాలిటీతో మళ్ళీ కలుద్దాం. ఇదిగో జఫాస్, మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, గంట సింబల్ మీద ఒక గుద్దు సబ్స్క్రైబ్.